హలో
హలో శంకర్ అన్న.
రంజిత్ అన్న నా పేరు.
రంజిత్ అన్న.
మీ పేరు ఎక్కడి నుంచి?
నాది యాదాద్రి జిల్లా ఆత్మకూరు మండలం పారపల్లి గ్రామం అండి. నాది
ఓకే, ఎంత ఉంది భూమి?
భూమి 4 ఎకరాలు ఉన్నది.
4 ఎకరాలు. మరి రుణమాఫీ ఎంత తీసుకున్నారు రుణం?
రుణము 90,000 తీసుకున్నా.
మరి రుణమాఫీ అయిందా?
కాలేదు సార్. మరి 90,000 తీసుకుంటే 95,000 అని కంప్యూటర్లో చూపిస్తుంది. డిసిసిబిలో నేనేం చేసినా ఒక సేవింగ్ అకౌంట్ తీసుకుంటానా.
ఓకే,
ఆ సేవింగ్ అకౌంట్ వాళ్ళు ఏం చేసిర్రు, ఎవరినో అకౌంట్కు 1,15,000 అకౌంట్కు నా ఆధార్ కార్డు తగిలిచ్చిరన్న.
ఎవరు బ్యాంకర్సు?
ఆ bankers, DCCB bankers Mothkur రెండు కలిసి స్టేటస్ ఏం చూపిస్తుందంటే 2 లక్షల చిల్లర చూపిస్తుందన్న.
okay. ఓకే.
అయితే బ్యాంకుకి వెళ్తేనేమో మీ ఏఈఓ దగ్గర పొమ్మన్నారు. ఏఈఓ దగ్గర పోతే 2 బ్యాంకులు ఉందంటే మళ్ళీ మోత్కూరుకి వచ్చి ఆ బ్యాంక్ మేనేజర్తో మాట్లాడితే డిలీట్ చేసి నా ఆధార్ కార్డు డిలీట్ చేసి దాన్ని కలిపిండన్న.
ఓకే,
ఇక ఇప్పుడు మరి నాది 94,000 చిల్లర చూపిస్తుంది. మరి నాకు రుణం అవుతుందో కాదు ఇక.
మరి ఏమంటున్నారు? అది బ్యాంకర్ల తప్పిదం కదా.
ఆ బ్యాంకర్లు తప్పు చేసి ఇక మన మీద పెట్టారు. అయితే ఏఈఓ సార్ ఏమంటాడంటే మేము ఏం చేయలేము కదా, ఇది పైనుంచి వచ్చింది కదా, మేము ఏం చేయలేమే అని అంటున్నాడు. ఇది అయిపోయినాక మళ్ళీ ఏమైనా ఆప్షన్ ఉంటే
అంటే పైనుంచి అంటే అడగపోయినావు, మరి వేరే గ్రహం నుండి ఏమన్నా వచ్చిందా అని అడగపోతే?
మా దగ్గర ఏం లేదు, మేము పైనుంచి వచ్చిందానికి.
పైనుండి అంటే పైనుండి ఏముంటుంది? రాష్ట్ర ముఖ్యమంత్రి ఉత్తర్వులు జారీ చేస్తారు, అధికారులు పంపిస్తారు. మరి మీరు పైనుండి వచ్చిందంటే మీ తప్పు పెట్టుకొని మమ్మల్ని ఎట్లా అంటారా అని అడగాలనే, బాజాప్తిగా అడగాలి మీరు.
అయితే అది బ్యాంక్ వాళ్ళ తప్పిదనం కదా, మరి మేమేం చేస్తామంట.
బ్యాంక్ అడుగు, పై మేనేజర్ని అడుగు, బాజాప్తిగా అడుగు. నువ్వేం ఆధైర్యపడకి, ఈ నెంబర్ సేవ్ చేసుకొని నాకు ఫోన్ చేయి మళ్ళా.
సరే.
హలో
హలో నమస్కారం అండి.
నమస్తే అండి, మీ పేరు ఎక్కడి నుంచి?
మాది నకిరేకల్ మండల్, నల్గొండ డిస్టిక్ సార్.
ఓకే, ఎంత ఉంది వ్యవసాయ భూమి?
మాకు ఎకరం భూమి ఉంది సార్.
ఎంత ఉంది రుణం బ్యాంక్లో?
57,000 ఉంది సార్.
ఏమంటున్నారు బ్యాంక్ రుణమాఫీ అయిందా?
కాలేదు సార్. కాకపోతే ఏంటంటే సార్, కుటుంబ నిర్ధారణ కోసం ఆధార్ కార్డు, అది రేషన్ కార్డు లింక్ చేశారు సార్ వాళ్ళు.
ఓకే
యాక్చువల్గా ఏంటంటే కేసీఆర్ గవర్నమెంట్లో మా ఫాదరు అప్పుడు ఒక 90,000 తీసుకున్నారు సార్.
ఓకే
ఆల్రెడీ మాఫీ సార్. మళ్ళీ బ్యాంకర్లు ఏం చేశారంటే సార్, ఆల్రెడీ మాఫీ అయిన దాన్ని ఇప్పుడు మళ్ళీ 1 లక్ష రూపాయలు చూపిస్తారు సార్ మా ఫాదర్ అకౌంట్ మీద.
ఓకే.
అది వచ్చేసి మా ఫాదర్కు నాకు ఒకే రేషన్ కార్డు ఉండడం వల్ల నాది ప్రాసెసింగ్ అని చూపిస్తుంది సార్. అది వాళ్ళు ఏమని అడిగితే మాకు ఇంకా గైడెన్స్ రాలేము అది చెప్తున్నారు సార్.
ఏం గైడ్లైన్స్ అట అడగపోతేవన్నా?
అది సార్ సార్ అది ఏంటంటే ఇప్పుడు కుటుంబం అనేది వాళ్ళు రేషన్ కార్డు ఆధారంగా తీసుకుంటారు సార్. కేసీఆర్ గవర్నమెంట్ నుంచి ఇప్పుడు గవర్నమెంట్ వరకు ఒక్కసారి కూడా రేషన్ కార్డు ఇవ్వలేరు కదా సార్.
అవును
నాకు మ్యారేజ్ అనేది ఇద్దరు పిల్లలు ఉన్నారు సార్.
అవును.
నాది వేరే ఫ్యామిలీ. వాళ్ళు ఏమంటారు అంటే రేషన్ కార్డు ప్రామాణికంగా జరుగుతున్నది అని వాళ్ళు చెప్తున్నారు సార్.
ఓకే, ఇప్పుడు రేషన్ కార్డు పెట్టడం వల్ల నీకు ఇబ్బంది అయిపోయింది, రుణమాఫీ కాలే.
అవును సార్, అవును sir.
Okay okay, thank you అండి.
Okay sir.
Hello,
నమస్కారం స్వామి.
నమస్తే స్వామి, ఏ ఊరు?
ఇటుకాలపాడు.
ఇటుకలపాడు. ఎన్ని ఎకరాల భూమి ఉన్నది?
2 ఎకరాలు, 2 ఎకరాల 4 కుంటలు.
ఓకే, ఎంత లోన్ తీసుకున్నావు బ్యాంక్లో?
1,09,000.
ఓకే, రుణమాఫీ అయిందా మరి?
కాలేదు స్వామి. 11 డిసెంబర్ 11లో తీసుకున్నా నేను. డిసెంబర్ 11లో తీసుకున్నా, అందుకే డిసెంబర్ 11 కాలేవు.
అంటే మొన్న డిసెంబర్ 11?
అయితే అదే మన 23 డిసెంబర్ 11.
ఓకే, అంటే నువ్వు గైడ్లైన్స్లో లేవు.
అదే 9వ తేదీ వరకే అంటున్నాడు కదా, మళ్ళీ 2-3 రోజులు పెరిగింది అంటున్నారు కదా, అందుకని ఫోన్ చేసి సార్.
ఓకే ఓకే, బ్యాంకర్ని అడిగా ఆ విషయం.
బ్యాంకులు అడిగితే రాలేదు మౌలాలి గారు అంటున్నారు.
ఓకే, ఆ వ్యవసాయ అధికారి ఏమంటుండు? వ్యవసాయ అధికారి మీ దగ్గర ఏఈఓ ఉంటాడుగా, ఏఓ ఏఈఓ.
ఏఈఓని కూడా అడిగాను సార్. ఏఈఓని అడిగితే పైన నుంచే వచ్చేటివి కదా, ఆయన 9వ తేదీ చెప్పాడు, మరి మళ్ళా 2-3 రోజులు.
అంటే గైడ్లైన్స్లో మాత్రం 9వ తారీఖు లోపానే ఉండే, నేను కూడా నాకు క్లారిటీ అది 13 అయితే లేదు.
అదే 11, 11, 13 కాదు, 11,
అవునవును.
11వ తేదీలో తెచ్చా.
Okay okay
ఒక 2 రోజులుగా ఎక్స్చేంజ్ చేస్తే కొంచెం చెప్పండి సార్ కొంచెం.
okay. Hello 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 hello, అది పరిస్థితి. హలో
సార్ నమస్తే సార్.
సార్, నమస్తే సార్, ఎక్కడి నుంచి సార్?
సార్ జోగులాంబ గద్వాల జిల్లా వడ్డేపల్లి మండలం రామాపురం గ్రామం సార్.
ఓకే, ఎన్ని ఎకరాల భూమి ఉంది?
సార్ 4 ఎకరాలు 9 గుంటలు ఉంది నాకు.
ఓకే, బ్యాంక్లో లోను?
బ్యాంకులో లోను 2,50,000 ఉంది సార్.
ఓకే
అయితే రుణ ఖాతాలో ఈ నారాయణ గౌడ్ గౌడ్ అని పడింది సార్.
ఓకే, పేరు తప్పు పడింది.
గౌడ్ అని 2 సార్లు రావడం వల్ల వాళ్ళు అది ఏవో మేడంకి అడిగితే తర్వాత ఆగస్టు 31.